హలో అండి. మనం ఎంతో ఖర్చు పెట్టి కొన్న leggings ఒక్కోసారి ఎలాస్టిక్ సాగిపోతూ ఉంటాయి. సో మనం ఏమనుకుంటామంటే ఎలాస్టిక్ పోయింది కదా ఇంక ఇది పనికిరాదు అని పక్కన పడేస్తూ ఉంటాము. సో ఇది ఎందుకు ఎలాస్టిక్ సాగిపోతుందంటే నా విషయంలో అయితే ఏం జరిగిందంటే కొత్త leggings కొని అలా పెట్టుకుని ఉంటాం కదా. సో నేను రెగ్యులర్గా శారీస్ కడతాను, ఎలాస్టిక్ అంటే leggings తక్కువ వేస్తాను. సో ఎప్పుడో వేసేసరికి ఏమైందంటే సడన్గా తీసేసరికి ఎలాస్టిక్ సాగిపోయి ఉంటుంది. ఎక్కువ టైమ్స్ కూడా యూజ్ చేయను. సో దీనికి ఏంటి సొల్యూషన్ అని నేను యూట్యూబ్లోనే చూశాను, నాకు ఒకటి దొరికింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అలా సాగిపోయిన leggings మనం ఏం చేయాలంటే మనం ఫ్రంట్ ఎక్కడైతే నాడా వేసుకుంటామో అక్కడ మనం ఇలా పట్టుకొని అక్కడ మధ్యలో జాయింట్ చేసి కుట్ కొన్ని కుట్లు ఉంటాయన్నమాట. సో బ్లేడ్ కొత్త బ్లేడ్ ఒకటి తీసుకొని చా జాగ్రత్తగా చేయి తెగకుండా సో అంతవరకు అలా కట్ చేసుకోవాలి. అప్పుడు అది ఓపెన్ అయిపోతుంది. సో లోపల మొత్తం ఎలాస్టిక్ మనకు కనిపిస్తూ ఉంటుంది, మనం ఆ ఎలాస్టిక్ని తీయడానికి ఏముండదు. సో దీనికోసం మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి ఫ్యాన్సీ షాప్లో కానీ లేదా లైనింగ్ షాప్లో కానీ మనకి ఇది leggings అదే నాడా ఉంటుంది కదా, అది దొరుకుతుందన్నమాట ప్యాంట్ వేసుకునేది. సో ఈ నాడా ఒకటి కొని పెట్టుకుంటే మనకు మొత్తం రోల్ వస్తుంది. సో దీన్ని నియర్లీ ఒక ఫైవ్ వాటికి అంటే ఫైవ్ లెగ్గిన్స్కి లేదా ఫైవ్ ప్యాంట్స్కి అలా యూజ్ చేసుకోవచ్చు. సో దాని చివరన మనం ఒక పిన్నీస్ దానికి అటాచ్ చేసేసి నాడ మొత్తం మనము ఇలా ప్యాంట్ లెగ్గిన్లో ఎక్కించుకోవాలన్నమాట. సో అలా ఆ ఎలాస్టిక్ అలానే ఉంటుంది. సో మనం ఇలా నాడ ఎక్కించుకోవచ్చు. సో దీన్ని ఇంకా మనము కుట్టించుకున్న ప్యాంట్ లాగా అంటే మనకు నాడా వస్తుంది కదా అలా యూస్ చేసుకోవడమే. చాలా సింపుల్గా మనకి leggings పడేయకుండా ఈ ఒక్క చిన్న టిప్తో మనము రీయూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఇంకా మనము ప్యాంట్ లెగ్గిన్ వేసేసుకొని ఇలా ముడేసుకోవడమేనండి సింపుల్గా. సో ఇది మనము రోల్ వస్తుంది కదా మొత్తము, నాకు ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది రోల్ కూడా, కొంచెమే ఒక నాడాకి అదే ఒక లెగ్గిన్కి వచ్చింది. ఇలా మనం చూసుకొని సరిపోయినంత లెంత్ ఉంచుకొని మనము కట్ చేసుకోవడమేనండి. సో నావి కూడా కొత్త leggings అన్నీ కూడా చాలా ఇలానే ఎలాస్టిక్స్ అయిపోతే నేను ఈ టిప్ యూస్ చేసే ఇలా నాడా ఎక్కించుకొని యూస్ చేసుకుంటున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.